బాగా పెంచుతాడు.
హుజురాబాద్ జూనియర్ కాలేజీలో అత్యంత దురదృష్టవంతుని, అదృష్టవంతుని నేను ఒక్కనే.
అవు ఉంది.
దురదృష్టవంతుని. వీరయ్య సార్ అన్నాడు కదా నన్ను, అరే ఇంకా బతుకున్నావురా నువ్వు అన్నాడు. ఏం సార్ నన్ను ఎందుకు ఇట్లా అన్నావు అన్నా. యాక్చువల్గా అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా లేదు కాబట్టి నా చరిత్ర ఎవరికి తెలియదు. నేను ఇంటర్మీడియట్ ఫెయిల్, ఇంటర్మీడియట్ ఫెయిల్.
రిజల్ట్
పాప వీరయ్య సార్ గారు మళ్ళా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లెటర్ రాసి మళ్ళా మేము తెప్పించుడు. కానీ అలా 4 మార్కులు తక్కువ వచ్చినాయి, అలా 4 మార్కులు తక్కువ వచ్చినాయి మళ్ళా. అరే ఇదేంద్రో ఇంత దురదృష్టవంతుడు నేను ఒక్కరిని ఎట్లా అని మరి నాకు దాని కారణంగా ఒక ఇయర్ వేస్ట్ అయింది. నాతోటి మా బావ గట్ల వేస్ట్ అయింది, మా మిత్రుడు సాయి గట్ల వేస్ట్ అయింది, రాజమౌళి గట్ల వేస్ట్ అయింది. అంటే మేము అందరం విడిచిపోము, మేము నలుగురం వచ్చి నలుగురు ఒక్క తీరే ఉండాలనుకున్నాడు భగవంతుడు. నా ఒక్కడికి వేస్ట్ అయిందని నేను అనుకున్నా, కానీ మా మిత్రులు అందరికీ వేస్ట్ అయింది. ఈ సందర్భంగా మా రాజమౌళి మా ఊరి మిత్రుడు మా ముందు మన మధ్యలో చనిపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను.
లేడు.
అతడు కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లోపల Junior college first వచ్చాడు.
gold medalist.
మా బావ టోటల్ ఇంటర్మీడియట్ ఫస్ట్ వచ్చాడు. ఇప్పుడు బోర్డు మీద పేరు ఉంటుంది. నిన్న మా బావ చెప్పిన వీరయ్య సార్ రాసిన లెటరు కొద్దిగా తీసుకురామని చెప్పిన మా బావకు, ఆయనకు అన్ని డీటెయిల్స్ పంపించిన, కానీ మరి తీసుకురాలేదు ఎందుకో.
ఎవలా మీ బావ ఎవరు?
మా యువరాజు బావ.
రాజే రాజే.
దయచేసి అందరికీ నమస్కారం. ఒక చిన్న కవిత, అందరూ అన్ని మాటలు.
కవిత చదువుతావా?
నాకు హుజురాబాద్ జూనియర్ కాలేజీ బతుకు ధైర్యం నేర్పింది. బతుకు ధైర్యం,
అదృష్టం ఏంది?
బతుకు ధైర్యం అంటే ఆత్మవిశ్వాసం పెంచింది. లేకపోతే ఇంకోటి కూడా అయితే ఎప్పుడో ఇప్పుడు ఈ జనరేషన్ అయితే వాడు ఎప్పుడో చచ్చిపో, ఎప్పుడో చచ్చిపో. నేను నా ఆత్మవిశ్వాసంతో నేను ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయితే అనుకున్నా.
నేను చెప్తా తర్వాత ఆయనకు.
నాకు బతుకు ధైర్యం ఇచ్చిన ఈ జూనియర్ కాలేజీకి నాకు నమస్కారం. ఎంత గొప్ప ధైర్యం ఇచ్చిందంటే అది నన్ను పీజీహెచ్ఎం చేసింది. పీజీహెచ్ఎం చేసింది. దానికి వీరయ్య సార్ కూడా నమస్కారాలు.
సార్లకు ఇబ్బంది అవుతా.
గౌడ్ జూనియర్ కాలేజ్ హుజురాబాద్ 1979-81 బ్యాచ్, ఎంపీసీ గ్రూప్. ఆనాటి స్నేహితులకు అందరికీ ఈనాడు నా నమస్కారం. స్నేహితులు మధుర స్మృతులు. రచన అల్లం మల్లికార్జునరావు, రిటైర్డ్ జిహెచ్ఎం.
10వ తరగతి విద్యతో పాత స్నేహితులను వదిలిపెట్టి, 10వ తరగతి విద్యతో పాత స్నేహితులను వదిలిపెట్టి కళాశాల విద్యతో కలుసుకున్నాం కొత్త స్నేహితులను.
వా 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 వా.
కళాశాల విద్యతో కలుసుకున్నాం కొత్త స్నేహితులను.
వా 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 అనాలా?
ఎక్కడెక్కడో నుండి వచ్చినాము, ఎక్కడెక్కడో నుండి వచ్చినాము, హుజురాబాద్ జూనియర్ కాలేజీలో కలుసుకున్నాము. ఎక్కడెక్కడ నుండో వచ్చినాము, హుజురాబాద్ జూనియర్ కాలేజీలో కలుసుకున్నాము.
సొచ్చినామనాలి, సొచ్చినామంటే బాగుంది.
యూనిఫామ్ జీవితం వదిలిపెట్టాము, యూనిఫామ్ జీవితం వదిలిపెట్టినాము. ఇష్టమైన డ్రెస్సులు వేసుకున్నాము, ఇష్టమైన డ్రెస్సులు వేసుకున్నాము. లెక్కల గ్రూపులో చేరినాము, లెక్కల గ్రూపులో చేరినాము. పక్కగా కాలేజీకి వచ్చినాము, పక్కగా కాలేజీకి వచ్చినాము. లెక్కల గ్రూపులో లేడీస్ లేరు అని అనుకున్నాం, లెక్కల గ్రూపులో లేడీస్ లేరు అని అనుకున్నాము. ముళ్ళ తోట గులాబీ మొక్కల్లాగా అగుపడిరి, ముళ్ళ తోటలో గులాబీ మొక్కల్లాగా అగుపడి ఇద్దరు తోబుట్టువులు, ఇద్దరు తోబుట్టువులు సెకండ్ ఇయర్లో, ఇద్దరు తోబుట్టువులు సెకండ్ ఇయర్లో అందరూ పాసు కావాలని ఆరాటపడ్డాడు అప్పుడు మిత్రుడు ఒకరు మక్బూల్ హుస్సేన్.
వా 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 వా. చప్పట్లు చప్పట్లు. మక్బూల్ హుస్సేనా?
అందరూ పాసు కావాలని ఆరాటపడ్డాడు అప్పటి మిత్రుడు ఒకరు.
చిట్టీలు ఇచ్చిండా?
అప్పటి మిత్రులము ఇప్పుడు కలుసుకోవడము, ఆత్మీయతను పంచుకోవడం చాలా ఆనందం. అప్పటి మిత్రులము ఇప్పుడు కలుసుకోవడము, ఆత్మీయతను పంచుకోవడం చాలా ఆనందం. ఆనాటి మిత్రులు కొందరు ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం.
వా వా వా.
ఆనాటి మిత్రుల్లో కొందరు ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం. కాలము కలిపిన స్నేహితులం, కాలము కలిపిన స్నేహితులం మళ్ళీ కలుసుకున్నాం. కాలము కలిపిన స్నేహితులం మళ్ళీ కలుసుకున్నాం. మధుర స్మృతులను మళ్ళీ నెమరు వేసుకుంటున్నాం. మధుర స్మృతులను మళ్ళీ నెమరు వేసుకుంటున్నాం. అందరము ఆరోగ్యంగా హాయిగా ఉండాలని, అందరము ఆరోగ్యంగా హాయిగా ఉండాలని, అప్పుడప్పుడు కలుసుకోవాలని, అప్పుడప్పుడు కలుసుకోవాలని, ఆత్మీయతను పెంచుకోవాలని, ఆత్మీయతను పెంచుకోవాలని, అనుభవాలను పంచుకోవాలని, అనుభవాలను పంచుకోవాలని, ఆయుష్ ఉన్నంత వరకు అందరితో మాట్లాడాలని, ఆ అదృష్టం అందరికీ కలగాలని కోరుకుంటున్నాము మిత్రుడు. ఆ అదృష్టము అందరికీ కలగాలని కోరుకుంటున్నాము మిత్రుడు.